ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడి.
మాట్లాడు
నువ్వు మాట్లాడు. లే తల్లి, నువ్వు మాట్లాడు,
మాట్లాడు మాట్లాడు సార్. Thank sir వల్ల బతుకుతున్నాం.
నువ్వు మాట్లాడు.
ఆ,
నీ పేరేంటి? నీ పేరేంటి తల్లి?
నరసమ్మ,
చెప్పు నరసమ్మ, చెప్పు.
నీర్జాపురం నరసమ్మ, నీర్జాపురం.
చెప్పమ్మా.
నా పల్లె రాగరాత్రి అంటే నా పెద్ద కొడుకు,
పెద్ద కొడుకు. చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు.
నా చిన్న కొడుకు,
ఏ అదే అదే అది అదే
నా పెద్ద కొడుకు నువ్వు.
అవును, నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు, అందరికీ చెప్పు.
చెప్తా అందరికి.
ఎందుకు రావడం? ఆవిడ బాగా వేసుకుంది కదా, ఆవిడ బాగా వేసుకుంది కదా, అది వెయ్యి, అది జెండా వెయ్యి.
కలిగిన వాడు
ఎటు దీన్ని వేయండి.
రఘునాథారెడ్డి, నా రఘునాథారెడ్డి. ఏడు పల్లె
ఇటు రామా, ఇటు వచ్చి మాట్లాడు, మెల్ల మెల్లగా మాట్లాడు.
ఏడు పల్లెల ఎలా తన్నాడే రఘునాథారెడ్డి. రఘునాథ మాయమ్మ రఘునాథ, మాయమ్మ రఘునాథ.
ఇప్పుడు మాట్లాడు, ఇది పట్టుకొని మాట్లాడు,
నాలుగు రాజ్యాల ఏలతన్నాడే రఘునాథారు నా అన్నారు.
ఇది ఇది పట్టుకొని మాట్లాడు, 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 మాట్లాడు. ఏం చెప్పాలని చెప్పు, నువ్వు చెప్పు, అందరికీ చెప్పు. ఎందుకు?
మీ అందరికీ ప్రజలకి నమస్కారం. నా ఒక్క కోదన వందను. మా అన్న మా అన్నగారు
ఇప్పుడు ఎంతమంది పిల్లలు నరసమ్మ?
నరసింహ నరసింహ నరసింహస్వామి రఘునాథరెడ్డి.
ఎంతమంది పిల్లలు? ఏ తల్లి, ఎంతమంది పిల్లలు?
నలుగురు కొడుకుల ముగ్గురు ముగ్గురు బిడ్డలు స్వామి.
నలుగురు కొడుకులు. వాళ్ళు భోజనం పెడుతున్నారా? నేను భోజనం పెడుతున్నానా? ఎవరు పెడుతున్నారు పువ్వా?
ఎవరు పెట్టలేదు స్వామి. నీ ఆదరు నీ ఆదరు.
నేనున్నా నీకు, నేనున్నా. రామ్మా, పట్టుకో, ఉండు, రా కూర్చో, అటు కూర్చో, కూర్చో, కూర్చో. కానీ కానీ టైం లేదు, కానీ మాట్లాడే టైం లేదు, నువ్వు పోవాలి, ఇప్పుడు బిజీగా ఉన్నా.
కోట్లాది మంది ప్రజల అభిమాన నాయకుడు, మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేస్తూ, వేదిక మీద ఉన్న నాయకులందరి నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేలాది మంది అశేష జనవాహినికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు నెల పదకొండవ తేదీ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఎంపీగా నిమ్మలకృష్ణ పోటీ చేస్తున్నాడు, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాము. మీరందరూ సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశించగల శక్తి గల ఏకైక నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ముందు కాలంలో రామరాజ్యం చూసామో లేదో తెలియదు, కానీ ఈరోజు చంద్రబాబు గారి పరిపాలన కుల మత వర్గ వర్ణ విశేషం లేకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేని కార్యక్రమాలు చేస్తాం. మీ అందరినీ కోరుకుంటున్నా, ఇది కరెక్ట్ సమయము, తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. కారణం ఏమంటే ఈ రాష్ట్రం మూడు పువ్వులు అరకాయలుగా అభివృద్ధి చెందాలన్నా, అమరావతి నిర్మాణం జరగాలన్నా, నదుల అనుసంధానం జరగాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా చంద్రబాబు నాయుడు గారే ఏకైక నాయకుడు. ఆయనకు తప్ప వేరే గత్యంతరం లేదు. దొంగలు, దుర్మార్గులు లక్షల కోట్ల రూపాయలు తిన్న వాళ్ళు అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైపోతుంది, కుక్కల చింపిన విస్తరైపోతుంది. కాబట్టి మీ అందరినీ కోరేది విజ్ఞాని, మీరు ఈరోజు తగిన గుణపాఠం వైఎస్ఆర్సీపీ చెప్పాలి. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పుడు కొత్త చెరువు ఎక్స్ సర్పంచ్ చెన్నారెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాను.
టైం లేదు, టైం లేదు, మాట టైం లేదు, చాలా నా కేజ్రీవాల్ వస్తున్న టైం లేదు.
ఇప్పుడు ఎంపీ గారిని ఎంపీ గారిని రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
ఓన్లీ అబ్బి.
గౌరవనీయులు పూజ్యులు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి.